హాయ్ హలో, ఈ వీడియోలో కొత్త ప్రాజెక్ట్ పరిచయం చేస్తాను చూడండి మీకు. ఈ వీడియోలో వచ్చే ప్రాజెక్టు కొత్త ప్రాజెక్ట్, ఇది న్యూ వెర్షన్, కొత్త ప్రాజెక్టు. కరెంటు అవసరం లేదు, ఇక్కడ కరెంటు అవసరం లేదు. కరెంటు అవసరం లేకుండానే మీకు నాలుగు ఫ్యాన్లు అయితే రన్ అవుతాయి. సీలింగ్ ఫ్యాన్లు నాలుగు అవసరం అవుతాయి, రన్ అవుతాయి నాలుగు సీలింగ్ ఫ్యాన్లు. అలాగే ఎల్ఈడి బల్బులు వచ్చి ఆరు, ఎల్ఈడి బల్బులు వచ్చి ఆరు ఫ్యాన్లు మీకు రన్ అవుతుంది ఇక్కడ. ఓకే, ఇది ఎలా అవుద్దని మీకు చెప్తాను, ఎలా జరిగింది అన్నది. కరెంటు అవసరం లేదు. ఓకే, ఇది వచ్చి ఓల్డ్ వెర్షన్. ఇది ఓల్డ్ వెర్షన్ అంటే మీకు ప్రజెంట్ ఫ్యాన్లో ఓల్డ్ ఫ్యాన్లో అంటే ముందు కెపాసిటర్ ఫ్యాన్స్ అన్న మీకు ఉంటాయి కాబట్టి ఈ ఓల్డ్ వెర్షన్ అంటున్నాం. కెపాసిటర్ ఫ్యాన్స్ ఉంటాయి, ఇది ఓల్డ్ వెర్షన్ అనమాట. ఈ ఓల్డ్ వెర్షన్లో కూడా నాలుగు ఫ్యాన్లు ఉంటాయి, అలాగే ఎల్ఈడి బల్బులు వచ్చి ఆరు ఉంటాయి. ఓకే, ఇన్వర్టర్ ఉంటుంది, అలాగే ఇన్వర్టర్ ఛార్జింగ్ సంబంధించి కూడా ఉంటుంది దీనిలో. ఇటు చూడండి, నేను పైన నాలుగు ఫ్యాన్లు అయితే బిగించి ఉన్నాయి చూడండి. ఇది వచ్చి ఓల్డ్ వెర్షన్ అంటే కెపాసిటర్ ఫ్యాన్లు అనమాట. ఈ కెపాసిటర్ సంబంధించిన ఫ్యాన్లు నాలుగు ఫ్యాన్లు ఉంటాయి ఇలాగా, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు ఫ్యాన్లు ఉంటాయి కెపాసిటర్ ఫ్యాన్స్ వంటిది. ఇక్కడ చూడండి, ఒక ఫ్యాన్ వచ్చి ఎనభై వాట్, రెండో ఫ్యాన్ వచ్చి ఎనభై వాట్, మూడో ఫ్యాన్ ఎనభై వాట్స్, నాలుగు వచ్చి ఎనభై వాట్స్ అనమాట. మీకు కెపాసిటర్ ఫ్యాన్స్ అన్నమాట. ఒక ఫ్యాన్ నాలుగు ఫ్యాన్లో ఉంటాయి ఇక్కడ. ఉదాహరణకి మీకు అర్థం అవడానికి నాలుగు ఫ్యాన్లు బిగించాము ఇక్కడ అనమాట. నాలుగు ఫ్యాన్లో నాలుగు ఎనభైలు. ఓకే, అలాగే వచ్చి ఎల్ఈడి బల్బు, ఎల్ఈడి బల్బు వచ్చి మీకు ట్వెల్వ్ వాట్స్. ఇక్కడ ఆరు బల్బులు అయితే ఉన్నాయి చూసారు కదా. అలాగే ఇన్వర్టర్, ఇన్వర్టర్ ఛార్జింగ్ టైంలో వాట్స్ మూడు వందల ఇరవై వాట్స్. అంటే మీకు కరెంట్ పోయి వచ్చి కరెంట్ పోయే టైంలో మీరు బ్యాటరీ అయితే వాడతారు కదా, మళ్ళీ కరెంట్ వచ్చినప్పుడు ఛార్జింగ్ అవ్వడానికి మూడు వందల ఇరవై వాట్స్ అయితే తీసుకుంటుంది అన్నమాట. ఇన్వర్టర్ నుంచి ఇన్వర్టర్ తీసుకునే కరెంటు మూడు వందల ఇరవై వాట్స్ అనమాట. ఇది ఇది సంవత్సరంలో వచ్చి మూడు వందల అరవై రోజులు ఉంటుంది అన్నా కానీ ఉంట ఉంటుంది కానీ మినిమం నూట ఎనభై రోజులైనా దీని కరెంట్ బిల్ అనేది మీరు కట్టవలసి వస్తుంది అనమాట మూడు వందల ఇరవై వాట్స్కి. అలాగే inverter empty watts, inverter empty watts వచ్చి ఇరవై ఎనిమిది వాట్స్ వస్తుంది. ఇది ఇన్వర్టర్ ఎంటీ వాట్స్ ఏంటని ఎవరైనా కొత్తగా ఉంటుంది ఇది, ఎందుకంటే ఎవరికి తెలియదు విషయం. ఇన్వర్టర్ కూడా ఎంటీలో ట్వంటీ వాట్స్ మీకు కరెంట్ బిల్ ప్లే చేస్తుంటుంది. అది ఎలాగొస్తుందో మీకు చెప్తాను. మీకు వచ్చి ఎనభై వాట్స్ అని చెప్పాను కదా, ఇది ఇవన్నీ టోటల్ చేసుకుంటే వెళ్ళండి ఒకసారి. నాలుగు ఇరవై నాలుగు ఎనభై మూడు వందల ఇరవై ట్వెల్వ్ ఐదు పన్నెండు డెబ్బై రెండు మూడు వందల ఇరవై ట్వంటీ ఎయిట్. మీకు ఇది ఇక్కడ టోటల్ వాట్స్ ఉన్నాయి. టోటల్ ఇక్కడ వచ్చి టోటల్ వాట్స్ ఉన్నాయి ఏడు వందల నలభై వాట్స్. అంటే మీరు ఇక్కడ ఓల్డ్ వెర్షన్లో ఇక్కడ ఓల్డ్ వెర్షన్లో ఏమవుతుందంటే మీకు నాలుగు ఫ్యాన్లు ఉన్నాయి, నాలుగు ఫ్యాన్లు రన్ అవుతున్నాయి. అలాగే వచ్చి ఆరు బల్బులు రన్ అవుతున్నాయి, ఆరు బల్బులు. అలాగే ఇన్వర్టర్ ఉంది మీకు ఆల్రెడీ ఇంట్లో ఇన్వర్టర్ అయితే ప్రజెంట్ ఉంది, బ్యాటరీ ఉంటుంది. ఓకే, ఇవన్నీ టోటల్ వాట్స్ వచ్చి మీకు ఏడు వందల నలభై వాట్స్. అంటే ఇక్కడ ఏడు వందల నలభై వాట్స్కి పైన మీటరు, ఉదాహరణకి చూడండి మీటర్, అది మీటర్ నుంచి రెండు వైర్లు వస్తాయి. ఓల్డ్ వెర్షన్కి వచ్చే వైర్లు సైడ్కి ఉంటాయి చూడండి.
ఓల్డ్ వెర్షన్ వైర్ అన్నమాట, పవర్ అన్నమాట ఇది. మీకు ఇక్కడ ఒక ఫ్యాన్ ఆన్ చేస్తే ఈ ఎనభై వాట్స్ కరెంట్ బిల్లు మీటర్లో ఫీడ్ అవుతుంది, అది మీకు తెలిసిన విషయమే. అలాగే ప్రతిదీ ప్రతిదీ ఆన్ చేయి ఏది ఆన్ చేసినా, బల్బు ఆన్ చేసినా, ఫ్యాన్ ఆన్ చేసినా మీకు ప్రతిదీ కూడా కరెంట్ బిల్ అనేది ఫీడ్ అవుతుంది, మీటర్లో కరెంట్ బిల్ ఫీడ్ అవ్వడం జరుగుతుంది రీడింగ్. అయితే ఇక్కడ ఏడు వందల నలభై వాట్స్కి మీరు ప్రజెంట్ ఏంటంటే ఏడు వందల నలభై వాట్స్కి మీరు మీటర్లోకి వెళ్తుంది, కరెంట్ ఫీడ్ అవుతుంది అనమాట. ఏడు వందల నలభై వాట్స్ కూడా మీ కరెంట్ బిల్లు ప్లే చేయాలి. ప్రతి నెల ఏడు వందల నలభై వాట్స్కి కరెంట్ అయితే ప్లే ప్లే చేస్తారన్నమాట. మీ వాడకాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక రకంగా వాడచ్చు అనుకోండి, చెప్తున్నాను ఉదాహరణకి. ఇక్కడైతే ఏది కూడా ఆన్లో లేవు, ప్రతిది కూడా ఆఫ్లో ఉంది. ఇక్కడ చూడండి బల్బులు కూడా ఆఫ్లో ఉన్నాయి, కానీ ఇక్కడ కరెంట్ అనేది ఖర్చు అవుతుంది. మరి మీరు ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఇవన్నీ కట్టేసి వెళ్తారు, ఫ్యాన్లు కట్టేస్తారు, ఇన్వర్టర్ ఇన్వర్టర్ అలాగ ఉంటుంది, ఫ్యాన్లన్నీ కట్టేసి బల్బులు కట్టేసి వెళ్ళిపోతారు. మీరు కరెంటు మీకు కరెంటు ఖర్చు అవుతుందని మీకు అనుకోరు, కానీ ఇక్కడ ఖర్చు అవుతుంది. ఎంత సుమారు twenty eight watt inverter twenty eight watt ఉంది కదా, దానికి ఖర్చు అవుతుంది. ఆ బిల్ మీకు చూపుతాను చూడండి ఒకసారి. ఓకే, డీసీ క్లాంప్ మీటర్ది చూపుతాను చూడండి, ఇందులో వాట్స్ వస్తుంది. ఒకసారి ఇలా చూడండి, ఇక్కడ ట్వంటీ ఇరవై పాయింట్లు వస్తుంది ఇక్కడ మీకు చూసారు కదా, ఇరవై పాయింట్లు. ఇది ఒక టైంలో పద్నాలుగు పాయింట్లు వస్తుంది, పన్నెండు పాయింట్లు వస్తుంది. పన్నెండు పాయింట్లు మినిమం తగ్గదు మాట. ఇది మినిమం పన్నెండు పాయింట్లు అంటే తగ్గదు, ఆ పైన పద్నాలుగు ఉంటుంది, ఒకసారి పదహారు ఉంటుంది, ఒక టైంలో ఇరవై ఉంటుంది. చూసారు కదా, ఇరవై పాయింట్లు ఉంది. ఇది ఏసీ యాంప్స్ ఇరవై పాయింట్లు అనేది ఏసీలో లోడ్ అనమాట, వాట్స్ అయితే కాదు. వాట్స్లో చూడటం వేరు, యాంప్స్లో చూడటం వేరు. ఇది ఇరవై పాయింట్లు, ఇక్కడ ఇరవై పాయింట్లు వస్తుంది మీకు, ఇక్కడ ఇరవై పాయింట్లు అవుతుంది. కానీ ఇక్కడ చూడండి ఏది కూడా ఆన్ చేసలేదు ఇక్కడ, అంటే ఇన్వర్టర్ ఆన్లో ఉన్నది, ఇక్కడ ఇన్వర్టర్ ఆన్లో ఉంటుంది, పై లోపల ట్రాన్స్ఫార్మర్ అయితే ఒకటి ఉంటుంది అనమాట. ట్రాన్స్ఫార్మర్ సంబంధించింది వాట్స్ అది ట్వంటీ ఎయిట్ what అనమాట. అది మనకు తెలియకుండా కూడా పవర్ బిల్లు దానికి ఖర్చు అవుతుంది. ఇక్కడ ఇక్కడ ఏది కూడా ఆన్ చేసలేదు. అదే మనకి న్యూ వెర్షన్లో చూస్తారు ఇప్పుడు. ఇది మీటర్ నుంచి కరెంటు అయితే వస్తుంది, న్యూ వెర్షన్లో కూడా కరెంట్ ఉంటుంది కానీ వాడడం ఇక్కడ. ఇది న్యూ వెర్షన్ సంబంధించింది కేబుల్ అన్నమాట. ఇది న్యూ వెర్షన్ సంబంధించిన cable box, power box. Okay, ఇక్కడ చూడండి, ఇది న్యూ వెర్షన్. ఇది న్యూ వెర్షన్లో కరెంటు అవసరం లేదు, ఇక్కడ కరెంటు అవసరం లేదనమాట. ఇక్కడ ఎందుకు ఎలా కరెంట్ అవసరం లేదు అన్న చెప్తాను మీకు. ఇక్కడ ఇక్కడ వన్ ఫ్యాన్ వస్తుంది, ఒక ఫ్యాన్ వచ్చి zero zero watts, zero zero watts అంటే ఇది కరెంట్లోకి వెళ్ళదన్నమాట. ఈ కరెంట్ అసలు ఇక్కడ కరెంట్లో తీసుకోదు ఇది, అందుకు జీరో జీరో వాట్స్ అని రాసాం. రెండో ఫ్యాన్ వచ్చి కూడా జీరో జీరో వాట్స్ అంటే ఇది కూడా ఫ్రీ కరెంట్లో తిరిగింది. మూడో ఫ్యాన్ వచ్చి జీరో జీరో వాట్స్. ఇక్కడ నాలుగో ఫ్యాన్ వచ్చి అయితే మేము ఇందులో ఈ ప్రాజెక్టులో ఇవ్వం, నాలుగో ఫ్యాన్ మీకు కావాలని కూడా ఇస్తాం కానీ వేరే ఆప్షన్ ఉండదు. అందుకే ఇక్కడ జీరో జీరో రాయలేదు. నాలుగో ఫ్యాన్ కావాలంటే ఇస్తాం కానీ ఈ ప్రాజెక్ట్లో అయితే నాలుగో ఫ్యాన్ లింక్ అయ్యి ఉండదు, ఇది వేరే పవర్లో అయితే లింక్ చేస్తామన్నమాట దీన్ని. ఓకే, దీని గురించి తర్వాత చెప్తాను మీకు. అలాగే ఎల్ఈడి బల్బ్ వచ్చి ఒక ఎల్ఈడి బల్బ్ వచ్చి జీరో జీరో what అంటే దీనికి కూడా కరెంట్ అవసరం లేదు. ఇక్కడ కరెంట్ అవసరం లేకుండానే కూడా మీకు బల్బు అనేది ఇక్కడ వెలుగుతుంది అన్నమాట. రెండో బల్బు వచ్చి జీరో జీరో what, మూడో బల్బు కూడా జీరో జీరో what. అలాంటి బల్బులు ఎన్ని ఉంటాయి దీనికి? ఆరు బల్బులు ఉంటాయన్నమాట. అంటే మీరు ఆరు బల్బులు రన్ చేసుకోవచ్చు, ఇందులో కరెంటుతో సంబంధం ఉండదు. ఇక్కడ మూడు ఫ్యాన్లు అయితే వేసుకోవచ్చు. నాలుగో ఫ్యాన్ అవసరం అయితే కనుక దాన్ని బట్టి అప్పుడు అడ్జస్ట్మెంట్ చేస్తాం. ప్రస్తుతానికి అయితే మూడు ఫ్యాన్లు అయితే ఇందులో ఉంటాయి ఫ్రీ పవర్ అనమాట. ఓకే, ఇంకోటి చూడండి, ఇక్కడ వచ్చి ఇన్వర్టర్ ఛార్జింగ్ టైంలో watts, inverter charge inverter charging టైంలో వాట్స్ జీరో జీరో వాట్స్, ఇక్కడ జీరో జీరో ఇచ్చాం. ఒక ఓల్డ్ వెర్షన్ చూద్దాం. ఇక్కడ మీకు ఓల్డ్ వెర్షన్లో ఎంత ఉంది చూడండి, ఇన్వర్టర్ ఛార్జింగ్లో మూడు వందల ఇరవై వాట్స్. కానీ ఇక్కడ న్యూ వెర్షన్లో అయితే అది ఉండదు అనమాట మీకు, ఎందుకంటే ఇక్కడ ఇన్వర్టర్ ఛార్జింగ్ అయితే పని అయితే ఉండదు. ఇక్కడ సోలార్ అన్నది ఉంటుంది, సోలార్ చూపించాం మీకు నెక్స్ట్. ఇక్కడ ఇన్వర్టర్ వచ్చి ఎంటీ వాట్స్, మీకు అక్కడ ట్వంటీ ఎయిట్, ఇది ట్వంటీ ఎయిట్కి మీ కరెంట్ బిల్ ప్లే అవుతుందని చెప్తుంది కదా. ఇక్కడ inverter empty twenty eighty watts కూడా ఇక్కడ ఉండదు అనమాట. ఇక్కడ జీరో జీరో వాట్స్. మీకు ఇక్కడ నుంచి పైనుంచి కింద వేసుకునే టోటల్ చేయడం ఏం లేదు ఇక్కడ, ఎందుకంటే ఇది ప్రతిదీ ప్రీ పవర్లో ఉంటుందన్నమాట. ఫ్యాన్లు మూడు, అలాగే బల్బులు వచ్చి ఆరు, ఈ ఇన్వర్టర్ ఛార్జింగ్ వచ్చి ఛార్జింగ్, అలాగే ఎంటీ, ఇవన్నీ కూడా ఏమైందంటే ఇక్కడ జీరో పవర్ అనమాట. మీకు కరెంట్లకి సంబంధం ఉండదు అనమాట. ఇది కరెంట్లో మీటర్లో కరెంట్ మీటర్లో అయితే ఫ్రీ అవ్వడం జరుగుతుంది, ఎందుకంటే కరెంట్ అవసరం లేక తిరుగుతుంది కాబట్టి ఇక్కడ కరెంట్లో ఫ్రీ అవుతుంది. మరి ఈ ఫ్యాన్ల కరెంట్ ఎలాగ వస్తుంది అనుకోవచ్చు మీరు. దీనికి వచ్చే కరెంట్ అయితే మీకు చెప్తున్నాను, సోలార్ సోలార్ వచ్చి ఇక్కడ మూడు వందల అరవై వాట్స్ ఉంటుంది. ఇక్కడ సోలార్ వాట్స్ వచ్చి మూడు వందల అరవై అంటే ట్వెల్వ్ వోల్ట్స్ ఫ్యాన్లు టూ ఫ్యాన్లు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ వచ్చి మీకు న్యూ వెర్షన్ అని చెప్పించి చూసారు కదా, న్యూ వెర్షన్లో ఏంటంటే ఇక్కడ యాడ్ అయింది కొత్తగా మనకి D C power box, D C power box eight hundred watts. ఇది కొత్తగా మీకు యాడ్ అవుతుంది మరి. ఇందులో డీసీ పవర్ బాక్స్ అనేది ఎయిట్ హండ్రెడ్ వాట్స్ అనేది కొత్తగా యాడ్ అవుతుంది మరి ఇది డీసీ పవర్. అలాగే మీకు ఫ్యాన్ వచ్చి జీరో జీరో వాట్స్ అని చెప్పాం కదా, ఈ జీరో జీరో వాట్స్ ఏంటంటే ఇది ఫ్యాన్ వచ్చి బిఎల్డిసి ఫ్యాన్ అనమాట. B L D C ceiling fan, B L D C fan. ఈ బిఎల్డిసి ఫ్యాన్ ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి కూడా, మూడే లెక్కేసుకున్నాను ఇక్కడ, ఒకటి రెండు మూడు. ఇది బిఎల్డిసి ఫ్యాన్ అనమాట. బిఎల్డిసి ఫ్యాన్ సోలార్ ఫ్యాన్లో రెండు ఉంటాయి అనమాట ఇక్కడ. ఇది one sixty watt, one eighty watt అంటే one eighty watt twelve volts, అలాంటి రెండు ఫ్యాన్లు ఉంటాయి ఇక్కడ. సోలార్ ఫ్యాన్లో రెండు ఉంటాయి, వన్ ఎయిటీ ఫ్యాన్లో వన్ ఎయిటీ ఫ్యాన్లో. ఇది ట్వెల్వ్ వోల్ట్స్, ఇది ట్వెల్వ్ వోల్ట్స్ అనమాట. ఫ్యాన్లు వచ్చి ఒకటి, ఇలాంటి రెండు ఫ్యాన్లు అయితే ఉండాలి ఇందులో మనకి. ఈ రెండు ఫ్యాన్ల రేట్ వచ్చి మీకు సోలార్ ప్రైస్ వచ్చి ప్రైస్ సోలార్ది వచ్చి పన్నెండు వేలు, అంటే పన్నెండు వేలు పడుతుంది. ఒక టైంలో ఒక రేట్ ఉండొచ్చు కానీ ఉదాహరణ చెప్తాను, పన్నెండు వేలు కన్నా ఎక్కువ ఉండదు, పన్నెండు వేలు అయితే ఉంటుంది సోలార్ ప్రైస్ అయితే. అలాగే వచ్చి D C power box, D C power box వచ్చి డీసీ పవర్ బాక్స్ అలాగే థర్టీ వాట్స్ డీసీ ఫ్యాన్లు మూడు, డీసీ ఫ్యాన్లు ఇక్కడ మూడు ఇవ్వడం జరిగింది మేము. ఈ మూడు ఫ్యాన్లో plus D C power box rate కలిపి ఉంటుంది ఇక్కడ, లింకే ఉంటుంది కానీ విడిగా రావు రేట్ ఇది. ఈ డీసీ పవర్ బాక్స్ మూడు ఫ్యాన్లో రేటు కలిపి ఉంటుంది ఇక్కడ పదమూడు వేలు ఉంటుంది అనమాట మీకు. ఇది పదమూడు వేలుకి అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఇందులో ఒక ఫ్యాన్ ఆన్ చేస్తాను, మీకు ఆన్ చేసి చూద్దరు. ఓకే చెప్తాను కదా మీకు, ఇది B L D C fan, B L D C ceiling ఫ్యాన్కి remote అనేది వస్తుంది అనమాట.
ఈ ఫ్యాన్ వచ్చి మీరు రిమోట్తో ఆపరేటింగ్ చేయాలి. రిమోట్ అయితే కంపల్సరీగా రిమోట్ వస్తుంది దీనికి, రిమోట్తో అయితే ఆపరేటింగ్ చేసుకోవాలి. స్పీడ్ అయితే బాగుంటుంది ఈ ఫ్యాన్లో, బిఎల్డిసి ఫ్యాన్లో స్పీడ్ కూడా నార్మల్ ఫ్యాన్ కన్నా బ్రహ్మాండంగా ఉంటుంది, బాగుంటుంది. చూడండి ఇక్కడ పవర్ అయితే ఆన్ చేశాను. ఇక్కడ బల్బులు ఆన్ అంటే నేను ఆరు బల్బులు వేయలేదు, బల్బులు అయితే మనకు అందుబాటులో లేవు. ఇక్కడ ఆరు అయితే వేయలేదు, రెండు బల్బులు వేసాను మీకు అర్థం అవడానికి. అలాగే పైన ఫ్యాన్ అయితే ఆన్ చేశాను చూడండి, ఇది ఒక ఫ్యాన్ ఆన్ చేసాం. ఇక్కడ మీకు పవర్ అనేది తీసుకుంటుంది లేదు చూపిస్తాను చూడండి. ఓకే, ఇక్కడ డీసీ పవర్ బాక్స్ వచ్చి డీసీ పవర్ బాక్స్ ఉంది. డీసీ పవర్ బాక్స్ నుంచి పవర్ వెళ్తుంది అన్నమాట. ప్రజెంట్ ఇక్కడైతే పీ పవర్ అన్నమాట. మీకు కరెంట్తో అవసరం లేదు, ఇక్కడ కరెంటు దీనికి వెళ్తలేదు, ఇక్కడ తీసుకుంటుంది కూడా. ఇక్కడ చూపించండి చూడండి, చూసారు కదా, ఇదేంటి ఏసీ పాయింట్లు జీరో జీరో what, ఇక్కడ జీరో జీరో పాయింట్లు అంటే మీకు అక్కడ బల్బులు వెలుగుతున్నాయి రెండు, పైన ఫ్యాన్ అయితే తిరుగుతుంది. ఫ్యాన్ తిరిగిన ఇక్కడ జీరో జీరో what వస్తుంది. ఇక్కడ ఒక ఫ్యానే కాదండి, ఇక్కడ మూడు ఫ్యాన్లు మూడు ఫ్యాన్లు ఆన్ చేసిన ఆరు బల్బులు ఆన్ చేసినా కూడా ఇక్కడ ఇదే అవుతుంది అన్నమాట. ఇదే మెయింటెనెన్స్ జీరో జీరో వాట్సే ఉంటుంది. ఇక్కడ కరెంట్లో అయితే వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇది పీ పవర్ అన్నమాట, అందుకే పీ పవర్ అని చెప్తున్నాను. అదే మీకు చూపించాను కదా ఓల్డ్ వెర్షన్, ఓల్డ్ వెర్షన్ సంబంధించిన వైర్ కేబుల్ చూడండి. ఇది ఇక్కడ చూడండి ఓల్డ్ వెర్షన్ పంతొమ్మిది పాయింట్లు వస్తుంది, కానీ అక్కడ ఏమి రన్నింగ్లో లేవు. ఇన్వర్టర్ ఉంది, బ్యాటరీ ఉంది, బల్బులు కూడా ఆఫ్లో ఉన్నాయి. అలాగే పైన వచ్చి ఫ్యాన్లు నాలుగు ఫ్యాన్లు నాలుగు ఫ్యాన్లు కూడా ఆఫ్లో ఉన్నాయి, బల్బులు ఆఫ్లో ఉన్నాయి, ఇన్వర్టర్ ఉంది, బ్యాటరీ ఉంది. కానీ ఇక్కడ వచ్చి చూసారా పంతొమ్మిది పాయింట్లు వస్తుంది. పంతొమ్మిది పాయింట్లు అంటే ట్వంటీ ఎయిట్ what అనమాట ఇది. అది ఇన్వర్టర్ చెప్పాను కదా, ఓల్డ్ వెర్షన్లో ఇన్వర్టర్ కూడా మీకు కరెంట్ తీసుకుంటుంది, వేస్ట్ పవర్ అనమాట. వేస్ట్గా మీకు కరెంట్ బిల్లు కడతారు దీనికి. ప్రజెంట్ అయితే మీకు ఇన్వర్టర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వేస్ట్గా పంతొమ్మిది పాయింట్లు కరెంట్ బిల్ అనేది కడతారు అనమాట. వేస్ట్ మనకు ఉపయోగం లేదన్నమాట. ఇది చూపించాను కదా ఇక్కడ ట్వంటీ ఎయిట్ what వస్తుందని చెప్పినది ఓల్డ్ వెర్షన్ అదనమాట. అలాగే ఇక్కడ చూస్తే పంతొమ్మిది పాయింట్లు వస్తుంది కదా ఓల్డ్ వెర్షన్లో. చూడండి ఈ న్యూ వెర్షన్లో చూడండి, ఇక్కడ అసలు ఏం రాదన్నమాట. ఇక్కడ ఏంటంటే రాదు. అదే డీసీ పవర్ బాక్స్ అయితే ఇలా ఉంటుంది పైన, దానిపైన మన కింద ఇన్వర్టర్ ఉంటుంది. డీసీ పవర్ బాక్స్ అయితే పైన అమర్చుకోవాలి దీన్ని ఇలాగా. సోలార్ వైర్లు వచ్చి దీనికే కనెక్ట్ అవుతాయి అన్నమాట. సోలార్ వైర్లు కానీ మీకు వర్కింగ్ చేసినప్పుడు ఎలా ఉంటుంది. అది పవర్ అయితే మనకు ఇంట్లోకి వెళ్ళి పవర్ ప్రతిదీ కూడా డీసీ పవర్ బాక్స్ ద్వారా మాత్రమే వెళ్తుంది. హౌస్ అంతా హౌస్ లైట్లు కానీ ఫ్యాన్లు కానీ దీనికి సంబంధించిన పవర్ అయితే దీని మీద నుంచి వెళ్తుంది అన్నమాట. ప్రజెంట్ మొత్తం అంతా ఫ్రీ పవర్లో ఉన్నట్టు అన్నమాట. మనకి ఎటువంటి మీటర్ మీద అయితే ఇది వన్ వాటర్ కూడా తీసుకోవడం జరగదు. అది డీసీ పవర్ బాక్స్ వేసుకున్న తర్వాత మన సోలార్ డీసీ పవర్ బాక్స్ ఫ్యాన్లో కన్వర్సింగ్ చేయించుకున్న తర్వాత మన బిల్లు ఎలాగొద్దన్నది మీకు ఉదాహరణ చూపిస్తాను. ఈ బిల్లు ఎలాగ ఉన్నది అన్నది మీకు ఈ బిల్లు వచ్చి ఎనభై తొమ్మిది యూనిట్లు వచ్చిందనమాట. ఇక్కడ యూనిట్లు అయితే ఎనభై తొమ్మిది యూనిట్లు. ఇది జూన్ జూలై నెల బిల్ అనమాట. ఇది ఎనభై తొమ్మిది యూనిట్లు వచ్చింది. అయితే కరెంట్ బిల్ అయితే ఎంత వచ్చిందంటే మూడు వందల యాభై ఐదు వచ్చిందనమాట. ఇక్కడ కరెంట్ బిల్ ఎంత మూడు వందల యాభై ఐదు వచ్చింది. అంటే ఈ మూడు వందల యాభై ఐదు బిల్లు దేనిదంటే మనం ఇంట్లో గ్రేజర్ కానీ ఫ్రిడ్జ్ కానీ వాషింగ్ మిషన్ కానీ ఇలాంటివి ఉంటే దానిది అనమాట బిల్లు. అంటే ఈ మూడు వందల యాభై బిల్లు దేనిదని చూపుతాను. ఇందులో ఫ్యాన్ బిల్లు కానీ బల్బుల బిల్లు కానీ అలాగే ఇన్వర్టర్ ఛార్జింగ్ బిల్లు కానీ ఏ బిల్లు మాత్రం ఇందులో లేదనమాట. ఇప్పుడు లేకపోవడంతోనే మనకి మూడు వందల యాభై ఐదు బిల్లు వస్తాం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఎనభై తొమ్మిది యూనిట్లు రావడం గల కారణం మూడు వందల యాభై ఐదు బిల్లు వచ్చింది. అది మూడు వందల యాభై ఐదు బిల్లులో మనకి వాడి అంటే దీని యూనిట్లు ఈ మూడు వందల యాభై ఐదు బిల్లు దేనిదనేది మీకు ఇప్పుడు వన్ బై వన్ చూపించాను, ఒకసారి చూడండి. చూడండి, ఇది వాషింగ్ మిషన్ బిల్లు. ఇది వాషింగ్ మిషన్ వచ్చి ఆల్రెడీ ఇది నెల నెలకు వచ్చి ఇరవై మూడు సార్లు వేస్తారు. నెల అంటే ఎనిమిది రోజులు, ఆరు రోజులు, ఒక ఆరు రోజులు అయితే ఖాళీ ఉంటుంది. ఇరవై ఐదు రోజులు అయితే దీని మీద డైలీ వేస్తారు అనమాట. సో ఇది వాటర్ గీజరు, పదిహేను లీటర్లది వాటర్ గీజరు. వాటర్ గీజర్ కూడా ఈ బిల్లులోనే ఉంటుంది అనమాట. అంటే వాటర్ గీజర్ డైలీ వాడతారు. దీని యూనిట్లు కూడా ఎనభై రెండులోనే దీని యూనిట్లు కూడా ఉన్నాయన్నమాట. వాటర్ మోటార్ హాఫ్ హెచ్పి, దీని బిల్లు కూడా ఇందులో ఉంటుంది. ఇది ఎనభై తొమ్మిది యూనిట్లు చూసారా, డైలీ టూ టైం వాడతారు. ఇది ఎనభై తొమ్మిది యూనిట్లోనే ఉంది. ఇది కూడా ఈ మోటార్ వాడకం కూడా ఇందులో ఉంటుంది అనమాట. అలాగే టీవీ ఒకటి వచ్చి ఉంటుంది. టీవీ టీవీ కానీ మీకు సెటప్ బాక్స్ కానీ టీవీ వచ్చి మీకు ఎనభై రెండు యూనిట్లే, అంటే ఇది కూడా కరెంట్లో ఉంటుంది అనమాట. అంటే దీని బిల్లు కూడా ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది యూనిట్లోనే టీవీ కూడా రన్ అవుతుంది అనమాట. అలాగే వచ్చి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కూడా ఇది వచ్చి కరెంట్ ఉంటుంది. ఈ ఎనభై తొమ్మిది యూనిట్లో కూడా ఉండేది ఫ్రిడ్జ్ యూనిట్లు కూడా ఇందులో ఉన్నాయన్నమాట. అలాగే గ్రైండర్ కానీ మిక్సీ కానీ గ్రైండర్ కానీ మిక్సీ కానీ రెండు కూడా కరెంట్లో రన్ అవుతుంది ఇక్కడ. కానీ అది కూడా ఆ యూనిట్లో ఛార్జ్ కూడా ఎనభై తొమ్మిదిలోనే ఉంటాయన్నమాట. తగ్గింది అంటే ఏసీ లేనప్పుడు ఇన్ని ఐటమ్స్ వాడుతున్నప్పుడు. అలాగే ఏసీ ఉన్న వాళ్ళ బిల్లు ఎలా ఉందని చూపించాను, చూద్దరు. వెయ్యి రెండు రూపాయలు వచ్చింది. అంటే వెయ్యి రెండు రూపాయలు వచ్చింది బిల్లు. చూసారు కదా, ఏసీ ఉన్న వాళ్ళది వెయ్యి రెండు రూపాయలు వచ్చింది. అంటే ఇలాగ ఇంతకుముందు అయితే ఎంత వచ్చిందంటే బిల్లు మూడు వేలు ఒకసారి, మూడు వేల ఐదు వందలు ఒకసారి వచ్చిందంట. ఒక టైంలో మూడు వేల ఐదు వందలు, ఒక టైంలో మూడు వేలు వచ్చింది బిల్లు. వీళ్ళకి బిల్లు ఎంత తగ్గిందంటే మినిమం రెండు వేలు తగ్గింది అనమాట బిల్లులకి. రెండు వేలు అంటే ఏసీ ఈ నైట్ నైట్ టైం పాటలు కూడా వాడతారు అన్నమాట ఏసీలో ఎక్కువ. వీళ్ళకి ఏ రకంగా వచ్చిందంటే వెయ్యి రూపాయలు వచ్చిందండి బిల్లు. అంటే మీకు ఎండాకాలం జూన్ నెలలో వచ్చిన బిల్లు అనమాట ఇది. దీనికి వెయ్యి రూపాయలు వెయ్యి యాభై అంటే పదకొండు వందలు ఒక టైంలో ఒకలాగా వస్తాయి. అంటే అతనికి ఏంటంటే రెండు వేలు మైనస్ అయిందనమాట. ఈ ప్రాసెస్ చేసిన తర్వాత దీనికి రెండు వేలు మైనస్ రెండు వేల రెండు వందలు కానీ రెండు వేల ఐదు వందలు కూడా అయింది ఒక టైంలో దీనికి. ఈ ప్రాసెస్ బి వేసిన తర్వాత ఈయనకైతే ఏసీ ఉన్న వాళ్ళకైతే బిల్లు వెళ్ళిపోతుంది. ఈ డిజైన్ చేయడం ఎలాగ డిజైన్ అయింది అన్నది మీకు అర్థం కావాలంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాం, ఆ లింక్ చూడండి ఒకసారి. ఆ లింక్లోకి వెళ్తే మీరు Part1 ఉంటుంది, Part1 వీడియో చూడాలి అర్థం కావాలంటే. మొత్తం క్లియర్గా అర్థం కావాలంటే Part2 video కూడా ఉంటుంది అనమాట. రెండు వీడియోలు ఉంటాయి దీని కింద. ఆ రెండు వీడియోలు చూస్తే కింద వీడియో చూసి లింక్ చూడండి. ఓకే.